Hi viewers, good morning. Welcome to our channel Karuna's Telugu love and romantic stories. And ఇవాళ మనం చెప్పుకోబోతున్న story you are mine contract marriage, Khushi దేవాంశుల ప్రేమ కథ పార్ట్ సిక్స్టీ సిక్స్. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? కాలం గిర్రున తిరిగి దేవ్ ఖుషీలను తిరిగి హైదరాబాద్ చేరుతుంది. రాత్రి ఏడు గంటల సమయంలో ఫ్లైట్ జర్నీకి అలసిన ఒంటితో ఇంటికి చేరిన వారి కోసం హాల్లోనే వెయిట్ చేస్తూ ఉన్నారు అందరూ. దేవ్ కన్నా ముందు జాన్తో సహా అందరూ ఖుషీని హగ్ చేసుకొని పలకరిస్తుంటే సంతోషంగా లోపల బయటకి మాత్రం కోపం చూపిస్తూ సోఫాలో సెటిల్ అయ్యాడు దేవ్. బావా, హాల్ హ్యాపీనా? నవ్వుతూ అడిగి దేవ్ పక్కన కూర్చుంటాడు జాన్. అతడి పెదవులు నవ్వుతున్నా కళ్ళల్లో బాధ దేవ్కి ఇట్టే అర్థమైంది. మరి జాన్ ఎంతైనా దేవ్కి ప్రాణ స్నేహితుడు కదా, అలా తెలిసిపోతూ ఉంటాయి ఒకరి కళ్ళల్లో బాధ మరొకరికి. జాన్ ప్రశ్నకి గుడ్ అంటూ సమాధానం చెప్పి జ్యూస్ అందిస్తున్న పద్మగారికి చిరునవ్వు గిఫ్ట్గా ఇచ్చి గ్లాస్లో జ్యూస్ స్విప్ చేయడం మొదలు పెడతాడు దేవ్. ఎన్నడూ సరిగ్గా చూపు కూడా కలపని దేవ్ ఈరోజు ఆమెను చూసి పలకరింపుగా నవ్వడంతో మహా సంతోషపడిపోతూ పద్మగారు కళ్ళల్లో నీళ్లు తెప్పించడం బామ్మగారు ఖుషి చూపు దాటిపోదు. డ్రైవర్ తెచ్చిన లగేజీలో అందరి కోసం కొన్న గిఫ్ట్స్ బ్యాగ్ హాల్లో ఉంచి మిగిలిన బ్యాగ్స్ దేవ్ రూమ్లో పెట్టి వెళ్ళిపోయారు సర్వెంట్స్. కుసుమగారు కూడా అక్కడే ఉండడంతో ఖుషి తెచ్చిన గిఫ్ట్స్ అందరికీ వంట మనిషి దుర్గతో సహా పంచి జాన్ కోసం తెచ్చిన గిఫ్ట్తో పాటు సుబ్బుకు తెచ్చిన గిఫ్ట్ కూడా జాన్కి అందిస్తుంది ఖుషి. సుబ్బు నేమ్ రాసి ఉన్న ఆ గిఫ్ట్ ప్యాక్ని తడుముతూ ముఖాన్ని దిగులుగా మార్చిన జాన్ ఫేస్ దేవ్ కళ్ళను దాటిపోదు. ఖుషీనే కాకుండా కావ్య కోసం దేవ్ కూడా తీసుకున్న గిఫ్ట్ని చెల్లెల చేతిలో పెట్టి ఆమె తల నిమిరి నవ్వుతో చూసి హాల్ నుండి రూమ్లోకి వెళ్ళిపోతాడు దేవ్ ఫ్రెష్ అవ్వడం కోసం. అమ్మా బామ్మ, నాకు అన్నయ్య గిఫ్ట్ తేవడమే కాకుండా స్వయంగా అన్నయ్య చేతితోనే నాకు గిఫ్ట్ ఇచ్చాడు, మీరు చూసారా అని చిన్నపిల్లలా సంబరపడిపోతూ కంటినీరు పెట్టుకుంటున్న కావ్యని అందరూ చూసి దేవ్లో వచ్చిన మార్పు కారణం ఖుషి అని సంబరపడిపోతూ కొంచెంసేపు తెచ్చిన గిఫ్ట్స్ని చూసుకొని హాల్లోనే గడిపిన తరువాత ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. చాలా డేస్ తర్వాత ల్యాప్టాప్ పట్టుకున్న దేవ్ ముందు నిలబడి అతడి రెండు బుగ్గలు పట్టుకొని లాగేస్తూ, నా దేవుగారు ఎంత గుడ్ బాయో అంటూ చిన్నపిల్లలా చెబుతుంది ఖుషి. అబ్బా, ఇప్పుడు నేనేం చేశానని?
కాస్తంత విసుగ్గా అన్నాడు దేవ్. ఏమీ తెలియనట్టే అంటూ లాగిన అతడి బుగ్గలకు ముద్దులు కురిపించి దేవ్ ఆమెను చుట్టుకునేలోపు పారిపోయి వెవెవె అంటూ అతడిని వెక్కిరించి నైట్ డ్రెస్తో వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది ఖుషి. సిల్లీ గర్ల్ అనుకుంటూ వర్క్లో లీనమైన దేవ్ న్యూ ప్రాజెక్ట్స్లో ఇంకా కరెక్షన్ చేయని మిస్టేక్స్ చూసి అతడి కోపం పీక్స్కి పోతుంది. వెంటనే జాన్కి కాల్ చేసి అతడి రూమ్కి రమ్మని చెప్పి కాల్ కట్ చేస్తాడు దేవ్. ఏంటి ఇంత సీరియస్గా మాట్లాడుతున్నాడు అనుకొని దేవ్ రూమ్ డోర్ నాక్ చేసి అతని ముందు నిలబడి దేవ్ సీరియస్ ఫేస్ చూసి ఏమైంది దేవ్ అని కంగారుగా అడుగుతాడు జాన్. ఏంటి ఈ మిస్టేక్స్ వర్క్లో? జాన్, టూ వీక్స్ నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటే ఇదేనా మీరు చేసే వర్క్పై కాన్సన్ట్రేషన్ అంటూ కంగుమంటుంది దేవ్ గొంతు ఆ రూమ్లో. సారీ దేవ్, చరణ్ వర్క్ సిన్సియర్గానే చేశాడు, బట్ నేనే వేరే ప్రాజెక్ట్ చూస్తూ ఈ విషయం పట్టించుకోలేదు. You don't worry, మార్నింగ్కి నేను ఆ ప్రాజెక్ట్ కరెక్షన్స్ ఎండ్ చేస్తాను అంటూ మరోసారి సారీ చెప్పి ఆ రూమ్ నుండి బయటికి నడుస్తాడు జాన్. అప్పటి వరకు దేవ్ జాన్ మధ్యలో జరిగింది చూసిన ఖుషి మౌనంగా నిలబడి జాన్ వెళ్ళాక దేవ్ దగ్గరికి వచ్చి, ఇప్పుడే కదా మీరు గుడ్ బాయ్ అన్నాను, అంతలోనే బ్యాడ్ బాయ్ పనులు చేస్తున్నారు మీరు అంటూ దేవుపై కయ్యామంటుంది ఖుషి. పాపం మీరు లేకపోయినా ఒక్క గంట కూడా ఖాళీ లేకుండా వర్క్ చేస్తున్న అన్నయ్యపై అనవసరంగా అరిచాను అని మీకు కొంచెం కూడా అనిపించడం లేదా దేవ్ గారు? మామూలుగా ఉంటే మీ అంత మంచోళ్ళు ఉండరు అన్నట్టు బిహేవ్ చేస్తారు, అదే పనిలో దిగితే భూతంలా మారిపోతారు. ఇప్పుడు అంత కొంపలు మునిగే కంగారు ఏముంది? రేపు ఆఫీస్కి వెళ్ళి వర్క్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్కి ఎండ్ అయ్యే వర్క్ కోసం అన్నయ్యపై అరుస్తారా మీరు అంటూ కుక్క తిప్పుకోకుండా మాట్లాడిన ఖుషీ చేతికి వాటర్ ఇచ్చి ఆమె తలకి ఉన్న టవల్ తీసి అద్దం ముందు కూర్చోబెడుతూ హెయిర్ డ్రయర్తో హెయిర్ని ఆరబెడుతూ, నువ్వు అలా నాపై అరుస్తుంటే నాకు ఇంకా నచ్చుతున్నావు ఖుషి అంటూ డ్రయర్ పక్కన పెట్టి ఆమె మెడపై వేలుతో రాస్తూ అంటాడు దేవ్. నేను అడుగుతుందేంటి, మీరు చేస్తున్నదేంటి? చిరుకోపంగా దేవుని మిర్రర్ నుండి చూస్తూ అంటుంది ఖుషి. వర్క్లో ఇన్రెస్పాన్సిబుల్గా ఉంటే I don't like it Khushi. కానీ మంచిగా చెప్పుండాల్సింది. మీరు అలా కోపంగా మాట్లాడడం వల్ల అన్నయ్య ఎంత ఫీల్ అయి ఉంటారో కదా. మీరు గమనించారో లేదో కానీ జాన్ అన్నయ్య మనం వచ్చినప్పటి నుండి చాలా డల్గా ఉన్నారు అంటుంది ఖుషి. ఆహా, అన్నయ్య డల్గా ఉన్నట్టు తమరికి ఎలా తెలిసిందంట అంటాడు దేవ్. నా అన్నయ్య బాధలో ఉంటే ఈ చెల్లెలకు కాకపోతే ఎవరికి తెలుస్తుందంట తిరిగి ఆమె సమాధానం ఇస్తుంది. ఓహో అంటూ ఖుషీని వదిలి బెడ్పై వాలిపోతూ, మీ అన్న చెల్లెలు సినిమా అయిపోతే వచ్చి పడుకో, మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి నేను అంటాడు దేవ్. అబ్బా ఎప్పుడు చూడు వర్క్ ఆఫీస్ ఇంతే కానీ మరేం లేదా అంటుంది ఖుషి. ఎందుకు లేదు, మన మ్యారేజ్ అయినప్పటి నుండి కొత్త పని కూడా డే అండ్ నైట్ చేస్తున్నానుగా అని విష్ణుమూర్తి పోజులో పడుకొని హెయిర్ కోమ్ చేసుకుంటున్న ఖుషీనే చూస్తూ అంటాడు దేవ్. మిమ్మల్ని అంటూ తన ఒళ్ళో ఉన్న టవల్ దేవ్ ముఖంపైకి విసిరి కోపంగా బెడ్పై ఉన్న దేవ్పై చేరి అతడి గుండెలపై వాలిపోతూ, నేను చెప్పేది మన గురించి కాదు దేవ్ గారు, అన్నయ్య గురించి అంటుంది ఖుషి. వాడి గురించి ఏంటి ఖుషి అంటూ ఆమెను చుట్టేస్తూ ఫ్రెష్గా వస్తున్న షవర్ జెల్ని పీలుస్తూ అడుగుతాడు దేవ్. సుబ్బు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడి పెళ్ళికి ముహూర్తాలు పెట్టించండి దేవ్ గారు ముందు. ఎలాగో చరణ్ కావ్యాల మ్యారేజ్కి టైం పడుతుంది కాబట్టి అన్నయ్య పెళ్ళి ముందు జరిపించేద్దాం ప్లీజ్ అంటుంది ఖుషి. నా హృదయరాణి అడిగాక ఈ రాజు నో అంటాడా? నెవర్. తొందరలోనే మీ అన్న పెళ్ళి శుభవార్త తెచ్చి నా ఖుషి మనసు ఖుషి చేస్తాను అంటూ ఇద్దరి పెదవులు కలుపుతున్న అతడి నోటికి తన చేతిని అడ్డుగా పెడుతుంది ఖుషి. అచ్చచ్చో, ముందు కడుపుకి డిన్నర్, తర్వాతే మీకు కావాల్సిన మనసు డిన్నర్ అని దేవుకు కన్ను కొట్టి అతడి నుండి పక్కకు జరిగి బెడ్ దిగేస్తుంది ఖుషి. రాక్షసి, ఒక్క ముద్దుకు ఏమైందే అని కోపంగా అడిగి ఖుషి టీషర్ట్ లోపల నుండి ఆమె నడుమును గట్టిగా నొక్కేసి ఆమె నోటి నుండి అమ్మ అన్న అరుపు వచ్చేలా చేసి మిర్రర్లో హెయిర్ చూస్తూ చేసుకుంటాడు దేవ్. అప్పటి వరకు వర్క్ గురించి చెప్పాలి అని తిరిగి ఆ రూమ్కి వచ్చిన జాన్ దేవ్ ఖుషి మాటలు విని కన్నీరుతో తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. మీరు నా గురించి నా సంతోషం గురించి ఇంతలా ఆలోచిస్తుంటే నేను మాత్రం స్వార్థంగా నా హ్యాపీనెస్ మాత్రం ఎలా చూసుకుంటాను దేవ్? నిన్ను కాదని సుబ్బును చేరలేను, అలాగే ఆమెను కూడా తన ఫ్యామిలీ నుండి వేరు చేసి నాతో ఉంచుకోలేను. ఈ మా సమస్యకి దేవుడు ఏ దారి చూపిస్తే అదే స్వీకరిస్తాను నేను అని మనసులో అనుకొని ఫేస్ వాష్ చేసుకొని డిన్నర్ కోసం వెళ్తాడు జాన్. అప్పటికే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కనిపిస్తుంటే చిరునవ్వుతో అందరితో కలిసి డిన్నర్ చేసి తిరిగి రూమ్కి వచ్చేస్తాడు. డిన్నర్ తిన్నాక ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతే రెండింటి వరకు ఖుషీని వదలక అతడి ప్రేమను ఆమెపై కుమ్మరించి ఇద్దరూ నెమ్మదిగా ఒకరి కౌగిల్లో మరొకరు గాలి కూడా దూరే ఛాన్స్ లేకుండా అల్లుకొని చల్లని ఏసీ గాలికి నిద్రలోకి జారుకుంటారు.
ఏ డౌట్ అయినా వెంటనే తీర్చుకోవాలి అనే మైండ్ సెట్ గల తను అదే క్వశ్చన్ అభిని అడిగి తెలుసుకోవాలి అని ఫిక్స్ అయ్యి, అభి రెడ్ లైట్ ఏరియా అంటే ఏంటి అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడుగుతున్న ఖ్యాతి ప్రశ్నకు తాగుతున్న కాఫీ పలమార్చుకొని పిచ్చిగా చూస్తున్న ఖ్యాతిని చూసి తన ముఖాన్ని సీరియస్గా మారుస్తాడు అభి. ఖ్యాతి పాప అంటే ఫ్రమ్ అమెరికా కదా, సో తనకి తెలియదు రెడ్ లైట్ ఏరియా గురించి. ఇప్పుడు ఈ క్వశ్చన్ నీకెందుకు గుర్తొచ్చింది అడిగాడు అభి. మరేమో మొన్న ఒక మూవీలో చూశాను, మరి ఇప్పుడేమో మన వెనుక మాట్లాడుకుంటున్న బాయ్స్ దగ్గర విన్నాను. ముందు నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు అభి ప్లీజ్ అంటుంది ఖ్యాతి. అదేమంత ఇంపార్టెంట్ కాదు, జస్ట్ లీవ్ it Khyati అంటాడు అభి. నో అభి, నీకు తెలుసు కదా నేను ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే తెలుసుకోవాలి, ప్లీజ్ చెప్పు, లేకపోతే నా మనసు మనసులో ఉండదు అంటుంది ఖ్యాతి. ఉష్, ఏంటి నాకు ఈ తలనొప్పి, that's unnecessary topic Khyati అంటాడు అభి. అయితే చెప్పవు అంతే కదా అంటుంది ఖ్యాతి కాస్త కోపంగా. అంటాడు అభి ఆమె కోపాన్ని లెక్క చేయకుండా. సరే నువ్వు చెప్పకపోతేనే నాకు గూగుల్ తల్లుంది, ఇప్పుడే తెలుసుకుంటాను అంటూ ఫోన్ చేతుల్లోకి తీసుకున్న ఖ్యాతిని చూసి తలకొట్టుకొని చూడటం కంటే చెప్పడం మంచిది అని చేతిలో ఫోన్ లాక్కొని ఆమె చెవిలో విషయం చెప్తాడు అభి. అతడి ఆన్సర్కి ముందు ఆశ్చర్యం, కోపం, చివరికి సిగ్గు వచ్చినా అది లోపలే దాచేస్తూ, నీకెలా ఇంత క్లియర్గా ఆ ఏరియా గురించి తెలుసు, నువ్వు ఉన్నది హైదరాబాద్లో కదా అండ్ ఆ రెడ్ లైట్ ఏరియా ఉన్నది ముంబై అంటుంది. ఆమె ప్రశ్నకి వింతగా చూస్తాడు అభి. చెప్తావా లేదా, నీకెలా తెలుసు దాని గురించి అభి అని చిన్నపిల్లలా గారంగా అడుగుతున్న ఆమెను ఉడికించడానికి, హా నేను ముంబైలో వన్ ఇయర్ ఉన్నా కదా, అప్పుడు డైలీ కస్టమర్లే అక్కడ అంటూ అక్కడి నుండి లేచి ఆమె పిచ్ ఎక్స్ప్రెషన్కి నవ్వుకొని మాల్ నుండి ఖ్యాతితో సహా బయటపడతాడు అవిరా. ఇన్ని రోజులు ఖుషీతో స్పెండ్ చేసి ఇప్పుడు సడన్గా తనని వదిలి ఆఫీస్కి వెళ్ళాలి అంటే మనసు రాకపోయినా తన కింద పనిచేస్తున్న కొన్ని వందల మంది భవిష్యత్ కోసం ఆఫీస్కి వెళ్ళక తప్పదు దేవుకి. ఆఫ్టర్నూన్ క్యారేజ్ తీసుకొని వస్తాను నేను అని ఖుషి అంటుంటే, నో, వన్ వీక్ బాగా రెస్ట్ తీసుకో ఖుషి, నువ్వు చాలా వీక్గా తయారయ్యావు, రాత్రులు నాతో కష్టపడి మార్నింగ్ నా కోసం కష్టపడి చాలు ఇంకా అంటాడు దేవ్. మీకు అస్సలు సిగ్గులేదు దేవ్ గారు. నా పెళ్ళంతో నేను మాట్లాడడానికి సిగ్గెందుకే పిచ్చి ముఖం అంటాడు దేవ్.
నిజమే, నన్ను నిజంగానే మీ ప్రేమతో పిచ్చిదాన్ని చేస్తున్నారు. రండి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్దురు గాని. మీకోసం అన్నయ్య ఇంకా చరణ్ హాల్లోనే వెయిట్ చేస్తున్నారు అంటూ ముద్దుగా మూతి ముడిచి ముందు నడుస్తున్న ఆమెను చెయ్యి పట్టి అతడి మీదకు లాక్కొని ముద్దుగా ఉండే లేలేత తేనెలూరే పెదవులను అందుకుంటాడు దేవ్. ఆమె ఎంత గింజుకున్నా వదలకపోవడం కామన్ కనుక అటువంటి సాహసాలు ఏమీ చేయకుండా అతడికి ఆమె సహకారాన్ని ముద్దులో అందించింది ఖుషి ప్రేమగా. పది నిమిషాలకు ఆమెను వదిలి కందిన పెదవులకు అతడి పెదవులతో తడి అద్ది వదిలి కిందకు నడుస్తాడు దేవ్. వెనకనే అతడిని నోట్లో తిట్టుకుంటూ ఖుషి కూడా వెళ్తుంది. నవ్వుతూ వస్తున్న దేవుని వెనకే కోపంగా ముఖం పెట్టుకున్న ఖుషీని చూసి అందరికీ ఏదో జరిగింది వాళ్ళ మధ్య అని అర్థమైతే ఖుషి దగ్గరగా వచ్చాక రంగు మారిన ఆమె పెదవులను చూసి ఆ టాపిక్ ఇంక అక్కడితోనే వదిలేస్తారు అందరూ. చాలా రోజుల తర్వాత ఖుషి కుక్ చేసిన ఫుడ్ తృప్తిగా తిని నిండిన కడుపుతో ముగ్గురు మగవాళ్ళు ఆఫీస్కి, కావ్య కాలేజ్కి వెళ్ళిపోగా ఆడవాళ్ళు హాల్లోనే సెటిల్ అయ్యి మీటింగ్ పెడతారు. దేవ్ ఖుషి వచ్చారు అని తీసుకువెళ్ళమని కేతి అడగడంతో ఖుషి దగ్గరికి ఆమెను తీసుకొని వస్తాడు అభి. వచ్చిన వారికి మర్యాద కార్యక్రమాలు పూర్తయ్యాక ఆ రోజుకి క్యాతీని అక్కడే వదిలి ఆఫీస్కి అభి వెళ్ళిపోతే వాళ్ళ కోసం తెచ్చిన గిఫ్ట్స్ని కూడా క్యాతీకి ప్రజెంట్ చేసి ఈ రెండు వారాలలో వాళ్ళ మధ్య జరిగిన అన్ని విషయాలు తెలుసుకుంటుంది ఖుషి. కన్ఫామ్గా నీకు అభి తొందరలోనే ప్రపోజ్ చేస్తాడు, నువ్వు కంగారు పడకు కా క్యాతీ. కానీ సడన్గా యూఎస్ ప్రయాణం ఏంటి అడుగుతుంది ఖుషి క్యాతీని. యూఎస్ లేదు ఏమీ లేదు, ఊరికే అలా అంటే అయినా నేను దూరంగా వెళ్తున్నా అన్న భయంతో నాపై ఉన్న లవ్ బయట పెడతాడేమో నీ ఫ్రెండ్ అని చిన్న మస్కా కొట్టా అంతే ఖుషి అని అల్లరిగా చెబుతుంది ఖ్యాతి. అయితే నువ్వెదురు చూసిన రోజు రానే వచ్చేస్తుంది, చూస్తూ ఉండు ఖ్యాతి అంటుంది ఖుషి. హో రియల్లీ thanks ఖుషి అంటూ ఆమెను హగ్ చేసుకొని తన ఆనందాన్ని తెలుపుతుంది ఖ్యాతి. అలా ఆ రోజు మొత్తం ఖుషి ఖ్యాతి వాళ్ళతో సరదాగా గడిచిపోతే ఆఫ్టర్నూన్ లంచ్ చేసి కొంచెం సేపు పడుకొని ఈవినింగ్ టైంకి తిరిగి బాతాకాన్ని వేస్తారు లేడీస్ అందరూ గార్డెన్లో. ఒకదాని తర్వాత ఒకటిగా వస్తున్న కార్స్ని చూసి ఆఫీస్ నుండి ఇంత ఎర్లీగా వచ్చేసారేంటి అని ఆలోచిస్తూనే వచ్చిన వారికి జ్యూస్ కోసం ఖుషి కిచెన్లోకి వెళ్తే కార్ నుండి దిగి ఆమె చేసే పని తెలిసిన దేవ్ నేరుగా ఖుషి వెనకే వెళ్ళాడు. ట్రేలో గ్లాసెస్ సర్ది అందులో జ్యూస్ ఫిల్ చేసి దుర్గా హెల్ప్తో వాటిని గార్డెన్లోకి పంపించి దేవ్ కోసం జ్యూస్ పీల్ చేస్తున్న ఆమెను వెనక నుండి ఒక్క చేతితో ఎత్తి మరొక చేతితో ఖుషి నోరు మూసేసి అతడి రూమ్ వైపు అడుగులు వేస్తాడు దేవ్. ఏం చేస్తున్నారు మీరు?
అని అడగడానికి కూడా లేకుంటే నోటికి వీలుగా అందిన అతడి మునివేళ్లను తన మునిపంటితో కొరికేస్తూ అతడి నుండి తప్పించుకోవడానికి చూస్తుంది ఖుషి. రూమ్లోకి వచ్చిన ఆమెను కిందకు దించకుండానే కాలితో డోర్ తన్ని క్లోజ్ చేసి ఖుషిని బెడ్పై విసిరినట్టే పాడేస్తాడు దేవ్. అబ్బా మీరేం చేస్తున్నారు దేవ్ గారు అని నడుమును పట్టుకొని బెడ్పై నుండి దిగుతున్న ఆమెకు అవకాశం ఇవ్వకుండా ఖుషిని తిరిగి బెడ్పైకి లాగేసి ఆమె లిప్స్ అందుకొని కిస్ చేయడం మొదలు పెడతాడు దేవ్. మార్నింగ్ నుండి ఆమెను ఎంతగా మిస్ అయ్యాడో దేవ్ ఒక్క ముద్దులో చూపిస్తుంటే అతడి ప్రేమకు లొంగిపోయి పూర్తిగా తన సహకారాన్ని అందిస్తూ ఆమె కూడా అధరాలను కదిలించడం మొదలు పెడుతుంది. గంట తరువాత ఫ్రెష్ అయ్యి మిర్రర్ ముందు నిలబడి జడ అల్లుకుంటున్న ఆమెను చూస్తూ ఖుషీ అంటూ గారంగా పిలుస్తాడు దేవ్. కబోర్డ్ నుండి నైట్ ర్యాక్ తీసి అతడి ముఖంపై పడేసి ఫ్రెష్ అయ్యి రండి మీరు మీ గారాలు అంటూ విసుక్కుంటూ రూమ్ దాటేసింది ఖుషి. ఇంకా అక్కడే ఉంటే దేవ్ నుండి తప్పించుకోవడం కష్టం అనుకోని. అభి ఖ్యాతి వెళ్ళిపోతాము అన్నా ఇక్కడే డిన్నర్ చేసి వెళ్ళండి అని బామ్మగారు చెప్పడంతో హాల్లో కూర్చొని అందరూ మాట్లాడుకుంటున్నా ఆ అందరిలో జాన్ కంటికి కనిపించడు ఖుషీకి. అదే విషయం చరణ్ అడిగితే ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు, ఇంకా రాలేదు, అయినా ఈ మధ్య జాన్ చాలా మూడీగా డల్గా ఉంటున్నాడు అని చెప్తాడు చరణ్. చరణ్ మాటలు స్టెప్స్ నుండి దిగుతున్న దేవ్ కూడా విన్నా వినిపించినట్టు అభి పక్కన సెటిల్ అయ్యి బిజినెస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఎవరిని కిచెన్లోకి రావద్దు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఖుషి ఒక్కతే రెండు గంటల్లో వెజ్ అండ్ నాన్ వెజ్ ఐటమ్స్తో డైనింగ్ టేబుల్ నింపేసి హాల్లోకి వస్తుంది. టైం ఎనిమిది దాటి అరగంట అయితే భోజనానికి రమ్మని పిలిచి డల్గా ఉన్న జాన్కి దేవ్కి మధ్యలో తినడానికి కూర్చుంటుంది ఖుషి. పద్మగారు కుసుమగారు వడ్డించి డ్యూటీ తీసుకుంటే పిల్ల బ్యాచ్లో యాడ్ అవుతారు బామ్మగారు ఫుడ్ తినడానికి. ఖ్యాతి ఫస్ట్ టైం ఖుషి వంట టేస్ట్ చేయడంతో I'm impress ఖుషి అంటూ డైట్ సంగతి ఆ రోజుకి వదిలేసి పొట్ట నిండుగా ఫుడ్ లాగించేస్తుంది క్యాథరిన్. రోజు తినే వాళ్ళు కూడా సూపర్ అంటూ కాంప్లిమెంట్ ఇవ్వడంతో ఇప్పటివరకు ఒక్కసారి కూడా ఆమె చేతి వంట మెచ్చుకొని దేవ్ వైపు అలకగా చూస్తుంది ఖుషి. అది అతడికి అవసరం లేదు అన్నట్టుగా ఎప్పట్లాగానే లిమిట్గా తిని హ్యాండ్ వాష్ చేసుకొని హాల్లో కూర్చుంటాడు దేవ్. కొంచెం సేపటికి ఖ్యాతి అభి అందరికీ బాయ్ చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. దేవ్ ఇంట్లో ఉన్న శాల్తీలు ఎవరి రూమ్స్కి వాళ్ళు చేరిపోతారు. మళ్ళీ బెడ్ ఎక్కగానే ఖుషీపై ప్రేమ పొంగడంతో అర్ధరాత్రి దాటాక జాలితో ఆమెను వదిలేసిన దేవ్ ఖుషి ఎదపైకి చేరి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు.
మార్నింగ్నే మోగుతున్న ఖుషి మొబైల్ అందుకొని అందులో కనిపిస్తున్న పేరును చూసి ఆనందం వస్తున్నా ఎంత మార్నింగ్ చేశారేంటి అనుకొని కాల్ లిఫ్ట్ చేసి వాళ్ళు చెప్పింది మొత్తం పూర్తిగా విని కంగారుగా దేవుని లేపుతుంది ఖుషి. అప్పటికి మత్తు వదలని దేవ్ ఆమెను హత్తుకోవడానికి చూస్తుంటే చిరుదెబ్బ అతడి చెంపపై వేసి విషయం మొత్తం దేవ్కి వివరిస్తుంది ఖుషి. నేను చూసుకుంటాను ఖుషి, you don't worry అని ఆమెకు భరోసా ఇచ్చి ఫ్రెష్ అయి వచ్చాక డ్రెస్అప్ అయ్యి కార్ కీస్ తీసుకొని ఖుషి నుదుటిన ముద్దు పెట్టుకొని నేను కాల్ చేసే వరకు విషయం ఎవరితో చెప్పకు సరేనా అంటూ కార్తో రోడ్డున పడతాడు దేవ్. అతడు వెళ్ళడమే దేవుడికి మనసులో దండం పెట్టుకొని ఫ్రెష్ అయ్యి ఇంటి కోడలి అవతారం ఎత్తుతుంది ఖుషి. ఒక్కొక్కరిగా అందరూ నిద్రలేచి హాల్లోకి వస్తే వారికి కాఫీ అందించి దేవ్ ఏడి అని అడుగుతున్న వాళ్ళకి బయటకు వెళ్ళారు అని సమాధానమిచ్చి బ్రేక్ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేస్తుంది ఖుషి. ఆఫీస్కి టైం గడిచే కొద్దీ దేవ్ రాకపోవడంతో టిఫిన్ చేసి చరణ్ జాన్లు ఆఫీస్కి వెళ్ళిపోతే దేవ్ ఫోన్ కోసం ఎదురు చూస్తూ హాల్లోనే కూర్చుంటుంది ఖుషి. భయం భయంగా ఎవరు ఏమడిగినా చెప్పకుండా. టైం గడిచి ఆఫ్టర్నూన్ టైంకు దేవ్ కార్ పోర్టికోలో ఆగడంతో పరుగున వెళ్తుంది. కార్ నుండి దిగుతున్న దేవ్ మరొక పక్క నుండి దిగి తల వంచుకొని నిలబడిన ఆమెను గట్టిగా హత్తుకొని అప్పటి వరకు పడిన టెన్షన్ కన్నీరు రూపంలో వదిలేస్తుంది ఖుషి. ఏమైంది, ఎందుకు ఖుషి అంత పరుగున బయటికి వెళ్ళిందో అర్థం కాక మిగిలిన వాళ్ళు కూడా బయటికి రావడంతో ముందు వస్తున్న దేవుని అతడి వెనుక ఉన్న ఖుషి సుబ్బలక్ష్మిలను చూసి మ్యాటర్ అర్థం కాకపోయినా ఏదో జరిగిందని మాత్రం సెన్స్ చేస్తారు కుటుంబ సభ్యులు. వాళ్ళ మాటలు ఇంపార్టెంట్ కాదు అనుకొని గ్రానీ వన్ వీక్లో సుబ్బుకి జాన్కి మ్యారేజ్ ఏర్పాట్లు చూడండి, ఆ ఈడియట్ తనని ఎలా లవ్ చేసి వదిలేశాడో అర్థం కావడం లేదు నాకు, ఈవినింగ్ వాడు ఇంటికి వచ్చేలోపు ముహూర్తం ఫిక్స్ అయిపోవాలి అని కోపంగా చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతాడు దేవ్. మనవడి మాటలు అర్థం కాకపోయినా జాన్ బాధగా ఉండడానికి కారణం సుబ్బు దూరం అవడం అని అర్థమైనట్టుగా అందరూ కూడా సుబ్బు వైపు చూస్తారు. అప్పటి వరకు ఒక్కబెట్టిన ఏడుపు ఇంకా ఆగను అంటూ కట్టలు తెంచుకున్న నదిలా ప్రవహిస్తుంది ఆమె కళ్ళ నుండి. ఏడిస్తే అయినా బాధ తగ్గుతుంది అని కొంచెం సేపు సుబ్బుని వదిలేసి తర్వాత వాటర్ తాగించి ఏం జరిగింది సుబ్బు అని అడుగుతున్న అందరినీ కళ్ళ నిండా చూసుకొని జరిగింది చెప్పడం మొదలు పెడుతుంది సుబ్బులు. ఏం జరిగిందో రేపటి అప్డేట్లో తెలుసుకుందాం. కథ అయితే కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను సరిగ్గా అప్డేట్స్ ఇవ్వడానికి నాకు అవ్వట్లేదండి. ఎందుకు అంటే నేను ప్రతిలిపి యాప్లో ఒక పోటీ కోసం స్టోరీ రాస్తున్నాను. నాకు కొంచెం కాన్స్ కాన్సన్ట్రేషన్ అక్కడ పెట్టడం వల్ల ఇక్కడ అప్డేట్స్ ఇవ్వడం అనేది కొంచెం నెగ్లెక్ట్ అవుతుంది. ఒక్క టెన్ డేస్ మీరు ఓపిక పడితే నేను ఆ స్టోరీ ఫినిష్ చేసుకొని ఇక్కడ రెగ్యులర్గా మీరు అడిగినట్టు త్రీ అప్డేట్స్ ఇవ్వడానికి, ఇంతకు ముందులాగా ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా నా కొత్త స్టోరీ పరువాలే ప్రణయాలే చదివే ఇంట్రెస్ట్ ఉంటే ప్రతిలిపిలో కరుణా సుబ్రహ్మణ్యం అన్న ప్రొఫైల్ ఓపెన్ చేసి స్టోరీస్ చదవడానికి ఇంట్రెస్ట్ చూపించండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి అప్డేట్లో కలుసుకుందాం. Thank you thank you for watching all.